జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే దీని వెనకాల ఆదాని ఉన్నారు అని, ఆయన ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పెద్దలకు ముడుపులు ఇచ్చారు అని అమెరికా కూడా అభియోగాలు అయితే మోపింది. అవి నిజమో అబద్ధమో తెలియదు. ఈ క్రమంలో భారతదేశ ప్రభుత్వం కూడా ఆదానిని అరెస్ట్ చేసి ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా డిమాండ్లు వినిపిస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఆదానీని పక్కకు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఫిక్స్ చేసే విధంగా పాసిబిలిటీస్ ఏమున్నాయని చెప్పి న్యాయ సలహా కోరింది. వాళ్ళ గ్రీన్ సిగ్నల్ వచ్చి ఢిల్లీలో రాజకీయంగా ఢిల్లీలో ప్రముఖులు కనుక ఓకే అంటే నెక్స్ట్ గవర్నర్ అనుమతి కోరి ప్రాసిక్యూట్ చేయాలన్నది ప్లాన్. ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలంటే చాలా అడ్డంకులు ఉన్నాయి, అంత ఈజీ అయితే కాదు. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో ఎంతవరకు అవసరమైతే అంతవరకు తన భుజాన్ని అందించడానికైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ముందుకొచ్చారు. ఎస్, అప్పుడు ఆయనే విద్యుత్ శాఖ మంత్రి, ప్రస్తుతం ఆయన జనసేన పార్టీలో ఉన్నారు. ఆయన తాజా స్టేట్మెంట్ కనుక చూస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే ట్రిగ్గర్ చేయడానికి తన భుజాన్ని ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. అందులో భాగంగానే ఆయన తాజా కామెంట్స్ను చూడాలి. ఆయన ఏమంటారు? అప్పుడు విద్యుత్ శాఖ మంత్రిని నేనే, కానీ నా ప్రమేయం లేకుండానే ఒప్పందం జరిగింది అని అంటూ, అప్పుడు ఇంధన శాఖ కార్యదర్శిగా ఉన్న శ్రీకాంత్ అర్ధరాత్రి నాకు కాల్ చేసి ఆ సెకీ ఒప్పందానికి సంబంధించి ఆ క్లియరెన్స్ ఆ ఫైల్ మీద సంతకం చేయాలి అని అంటే నేను చెయ్యను అని చెప్పిన, ఆ తర్వాత ఒకరోజు ఆగి అది మంత్రిమండలి ముందుకెళ్ళి ఆమోదం పొందింది అన్నారు. అంటే ఏంటి? నేను చెయ్యనని చెప్పినాను, ఎందుకు చెప్పారో తెలియదు. కారణం ఏంటి? చెయ్యనని ఎందుకు చెప్పారు? అది కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా, అంతకు మించి తక్కువ ఇస్తామని ఎవరన్నా చెప్పారా? ఏదో ఒక రీజన్ అయితే ఉండాలి. బట్ ఆయన అయితే నేను చేయనని చెప్పాను, ఆ తర్వాత ఒక రోజు వ్యవధిలో అది మంత్రిమండలి ముందుకెళ్ళి ఆమోదం పొందింది అన్నారు. మంత్రిమండలిలో బాలినేని గారు కూడా ఉన్నారు కదా, సరే పోనీయండి. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఉద్దేశంలో నేను చెయ్యనన్నాను అంటే దాని వెనక ఏదో గూడు పుట్టాను ఉంది అని చెప్పి ఆయన చెప్పదలుచుకోవడం. సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు మంత్రిగా ఇప్పుడు సర్కార్ జగన్ను ప్రాసిక్యూట్ చేయాలనుకుంటే వాళ్ళు చెప్పినట్లు ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అన్న సంకేతాలు అయితే ఇవి క్లియర్గానే. అర్ధరాత్రి లేపారు, అర్ధరాత్రి సంతకం పెట్టమన్నారు, నేను పెట్టానన్నాను. ఇవన్నీ కూడా జగన్ను బ్లేమ్ చేసాకే, జగన్ను కార్నర్ చేసాకే, తన మీద విచారణ ఓకే అయితే నేను ఇటువంటి స్టేట్మెంట్లన్నీ ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాననే సంకేతాలు. సో జగన్ను ఫిక్స్ చేయడానికి ఇటువైపు బాలినేని సిద్ధంగానే స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇప్పుడు చంద్రబాబు గారి సర్కారు ముందు కీలకమైన ఢిల్లీ పెద్ద లడ్డంగి ఉంది.
ఆ ఢిల్లీ పెద్దలకు ఆదాని గారి మీద ఈగ వాలద్దు, ఆదాని మీద ఆగా ఆదాని మీద ఈగ వాలకుండా, ఆదాని మీద దోమ వాలకుండా జగన్ను ఫిక్స్ చేసే మార్గాన్ని అన్వేషిస్తూ ఉన్నారు. దానికోసం న్యాయ నిపుణుల సలహా అడిగారు. అది వచ్చిన తర్వాత క్లియర్ కట్గా క్లారిటీ అయితే వస్తుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనైనా అవినీతి నిరోధక చట్టం కింద ప్రాసిక్యూట్ చేయడానికైతే వీళ్ళు బాగా ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే స్పష్టంగానే కనిపిస్తుంది.